Hi guys, welcome to my channel Mahesh Prasanna vlogs.
మేము అమ్మోళ్ళ ఊరికి వెళ్తున్నాం. మహేష్ వీడియో తీస్తున్నాడు.
మేము ఊరికి వెళ్తున్నాము.
ఎందుకంటే నా హెల్త్ బాగాలేదు, నేను ఒక్కదాన్ని చేసుకోలేదని అమ్మ రమ్మని అన్న వచ్చి తీసుకువచ్చాడు.
నువ్వేందయ్యా? ఏం పడింది? బీరువా కింద ఏమన్నదే?
పడిపోయింది పడిపోయింది.
ఏం పడిపోయింది? సరే రా, రెడీగా వినారా పదా. ఏంది, ఏం కావాలా? ఇది ఇది పెట్టు, చాక్లెట్ పెట్టు. ఏం వెతుకుతున్నావా? వేసుకోలే, బాగున్నాయి వేసుకో. ఏమే బాగున్నాయి, బాగున్నాయంటే
ఏంది బాగాలేవు? ఏంది
బాగున్నాయిలే అంటే మళ్ళీ బాగాలేమంటావా? అవి తీసుకో బ్యాగా. ఫ్యాన్ ఆఫ్ చేయి. లే ఉండిలే అటైతే ఏం కాదు, వేడి కదా.
బాగాలేవు?
బాగున్నాయంటే ఇంకే వేసుకుంటావా? ఇంకోటి ఉన్నది చూడు, బ్లాక్ it అయ్యా, బ్లాక్ ఇటే.
బాగాలేవు. బాగుండే.
పా బాయ్. ఇలా అని అనుకుంటారేమో. ఆటోలో వెళ్ళాల్సి వచ్చింది. రోజు బైక్లో వచ్చాము. వీళ్ళ ఇంటికి వచ్చితే హ్యాపీ బా.
ఎందుకు వచ్చింది?
ఎందుకు వచ్చింది తెలుసా? అదే ఎందుకు వచ్చింది చెప్పు, ఎందుకు వచ్చింది చెప్పు. పడింది రావడం రావడం బోరింగ్ చేసింది. దోలు తీరింలే. ఇటు అటు అటు కాదు, ఇలాంటి అత్తి పడింది ముందుంటుంది. పడిలే
అలా
తట్టుకోలేం బా. వచ్చితే అది కానీ ఇది కానీ డౌన్ డీమ్ అంటూ ఉంటుంది. ఇంకా సరే, ఏం స్పెషల్?
ఎందుకు వచ్చింది చెప్ప?
హెల్త్ బాగాలేక.
నేను ఒక్కదాన్ని చేసుకోలేక అక్కడ, అందుకు అమ్మోళ్ళు అన్న వచ్చి తీసుకొచ్చినాడు. బైక్లో అయితే కూర్చొని రాలేనని అంత దూరం అన్న వచ్చి
ఇద్దరు బాగాలేదు కదా, నేను దోలలేకున్నా, అందుకని వీళ్ళన్న వచ్చి పిలుచుకోవచ్చినాడు.
అన్న. నేను ఏమన్నాను చెప్పా?
ఉన్నా కాడ
చెప్పు, నువ్వు చెప్ప.
ఏమో నాకేం తెలుసా.
దీంతో ఉన్నా, దీంతో ఉన్నా.
దీంతో అయితే ఇవేంటో తెలుసు, మ్యారేజ్కి అయితే ఇచ్చినట్టే ఈ రెండు.
ఇవి బ్యానర్కి ఇచ్చింది. ఈ దీంతో
ఇప్పుడు వేసారా?
అదో
యాడిగారు వాడితే ఈ చెప్పులు లేకుండా తేడా లేదు.
ఏంద్ర ఏం చేస్తున్నారా?
ఇంకొకరు
కానీ దాదా మనం మీరు పంచిటన్నా అని చెప్తే కాకుండా ఏడంగా వచ్చింది.
ట్రైన్ బొమ్మ
ఏం చేయాలని అయితే ఎట్లా పోతా నీకు
అది ఎవరిది? అదే
నాది
అంటే మీరు చేసుకొని వచ్చిన అక్కడ పోతాంది.
ఇక్కడికి వచ్చి గమ్మున ఉంటుంది, ఉండదు. జ్వరం అయి ఉండితే ఎన్ని చేస్తా ఉంటుంది. ఏడ తెచ్చుకున్నావు అదే?
ఎలా చేస్తారు
ఆరబెట్టి సేపు ఆరు పెట్టుకాకు ముగ్గు పోతాను సరిపోకు అంతా ముగ్గుపోయి పడదాలి.
వస్తా నీకు ఈ ఈ బ్యాండ్లు పట్టుకుంటాయి కదా, అది కొంచెం దూరం పోతుంది. ఇంకా మళ్ళీ మళ్ళీ అంటే మళ్ళీ ఉంటుంది ఇది.
ఏ ఊరు పడదు.
ఎట్రా
జ్వరం వచ్చినప్పుడు ఇయ్యాలి బుద్ధి.
దేట్రా దాచా.
ఒరే అదే మేతద్రా ఈడు చూడు.
ఏమైనా తినేటువంటి వస్తాడా? ఈటువైతే ఈడు అన్నీ కాదు బే, రెండు తీసుకో.
నేను తెచ్చా.
నువ్వు ఎన్నో తత్త చెప్పు, ఎన్నో తత్త నువ్వు? ఏమేమి చెప్పా?
ఇది మామ.
ఏందేందో ఓయ్ అన్నాడా తోయ్ అన్నాడు.
శాఖ తెచ్చియా?
ఒకటి రెండు ఒకటి రెండు చెప్పు.
ఓయ్ శాఖ
యాభై కాదు నీకు మోటార్ మోటార్లు నాకు
పురుగులు లేవు
బి
ఇస్తాను చూడ.
వాళ్ళకి ఉంటారు. నా పురుగులా
బాయ్.
బావద్దు
ఓయ్
చూద్దాం ఉండు.
పడాయిలే, మెత్తగా ఉన్నది.
దై బడి పోవా ఈరోజా?
లేదు పురుగు లేదు, పురుగు లేదు. వచ్చి తెలుసా?
బడి పోయినా
వాడు చూడు ఎంత పైకి ఎక్కినాడా
వరే వరే వరే
కింద. అట్టే దిగురా.
అయితే ఇప్పుడు నంది నా నా ట్రైనింగ్.
ఒరే సన్నగా ఉన్నావు, ఇరుగుతాయి.
ఒరే మిమ్మల్ని ఇక్కడ కాదు పెట్టాల్సిందే, అక్కడ పెట్టాలా. నువ్వేం చేస్తున్నావాడా?
ఏమో తెలియదు.
రైట్ రా.
ఏమి ఎవరు ఆటలు చేస్తారు.
ఎవరు పిలిచా?
ఇప్పుడే వచ్చిన.
బాగున్నా స్కూలా? బాగా చెప్తున్నారు చదువా? మా అక్క కూతురు మరదాల్. ఏమేమి చెప్పినారు ఈరోజా? ఏం చెప్పినారు?
నువ్వైతే ఇప్పుడు గోళీలు ఆడొచ్చు కదా.
ఎట్లా
అది అచ్చా సిగ్గు బాయ్. ఆడలేవు, ఏం ఆడలేవు.
ఎంత వద్దా వద్దా.
ఇప్పుడు నన్ను అంటావే జ్వరమా ఇప్పుడు? నేను ఒక పది రూ- గోపి ఇస్తా, తెప్పించా.
పాపా చికెన్ పకోడీ తెప్పిస్తామా వాడు కనిపిస్తే?
ఛీ, ఇప్పుడు నేను కొట్టానా?
లాక్ తీయేస్తావా?
నేను కొట్టానా?
లాక్ తీయే.
నేను కొడతా పట్టుకో.
పట్టకపోతే నాకు నాకు చికెన్ పకోడీ తెప్పియాలి, సరేనా?
అంత దగ్గర నుంచి కాదు, దూరం నుంచి కొట్ట.
ఏ నుంచి కట్టా
చూడు నేను ఎంత దూరం నుంచి కొట్టింది.
నా చెప్పు కానీ నుంచి కట్టా.
నాకు రాదు, ఇటు కొడతా.
అట్లనే కదా ఇటు కొట్టే
అదే కదా. అబ్బా ఏం గ్రేట్ కొట్ట.
మూడు నాలుగు ఐదా ఐదు ఛాన్సులు.
ఏం వద్దు చాలు బా.
ఆహా
లెట్టినాడు. వచ్చి వచ్చిందిలే, నువ్వు అట్టే అట్లా అనుకో.
గోలీ పట్టుకోవడం చేతకాల. హాయ్
సచిన చూడు.
ఇంక చాలు పా. ఇంక లే లే నీ ఛాన్స్ అయిపోయింది.
ఆహా ఐదు ఛాన్సులు కానీ నేను ఒప్పుకోను.
ఇంక లేదు లేదా.
నువ్వు ఐదు సార్లు కొట్టినావు. రే దాపర గోలే రే.
చూడు ప్రసన్న వాళ్ళ ఇంటికి వచ్చే తలకి తిను అని అడగకున్నా
అత్తే అడగాకు
తింటానే ఉన్నారు. నన్ను అడిగిందే తుషారా తినమని అనలే కదా.
అబ్బా, నువ్వు తిన్న ఆబట అబద్ధాలు ఆడుకోము.
చూడు నాకు ఈలే,
టైం ఇప్పుడే వచ్చింది. నీళ్ళు
నేను ఇప్పుడే వచ్చింది, వచ్చినా వీడియో రికార్డింగ్ చేస్తున్నా. చూడు తిని మెక్కు
కానీ ఆ దేవుడు చేసిన పెట్టిందని
బా. ఈ మీ మళ్ళీ సాక్ష్యం. చూడు తుషారా నాకు ఈలే కదా. పని లేకుంటే పని తిను. ఇప్పుడు పెడుతున్నది వీడియోకి
పెట్టినా అబద్ధాలు ఆడద్దు. నిజం చెప్ప, నా మీద వచ్చేది చెప్ప.
పెట్టినా మేమెంత ఇప్పుడు పెట్టినా.
ఇంతకుముందు పెట్టలా. ఇడిగి ఇడిగి నేను
ఎవరికి ఇదా? నాకా ఇదా? వద్దులే తిన్నా, ఆడబెట్టి మళ్ళీ తింటాలే.
చల్లగా అయిపోతే మళ్ళా తిను.
పో నువ్వు మీ ఇంటికి పో.
వీడు చూడు వీడు చూడు వీడు
నన్ను జీవయ్యా.
వాడు చూడు, వాడు సరదాగా ఉండేట్టున్నది వీడికి. రే తడసొద్దురా.
సరే.
మగేసి ఎనిమిది ఎనిమిది యాభై అవుతా ఉంటే ఇంకా పడుకో ఉన్నాడు లేకన్నా లే.
నేను లేచింది ఆరుకు.
అబ్బా, అందుకే నేను ఇంకా పడుకో అవును.
నువ్వు
అబ్బా జ్వరం వచ్చింటే కొడుతున్నాను.
జ్వరం వచ్చింది కదా, ఈ వీడియో చూడండి. జ్వరం వచ్చిందా లేకన్నా ఈడకొచ్చి ఎట్టున్నది మీకే అర్థమవుతుంది.
జ్వరం వచ్చిన వాళ్ళు అట్టుంటారా?
తగ్గిపోతే కొంచెం బాగుంటారు.
ఏం లే, ఈడకొచ్చి నాకైతే అప్పుడు తగ్గిందిలే, నేను కాదనలే. నువ్వు
నవ్వ యావ నువ్వా ఇంకేమే. చూడండి చూడండి, కోపంగా చూస్తున్నాడు. చూడ్డానికి అట్టుంటాడు గజని.
నువ్వు ఊరికి బాగా చెప్తాను కదా.
ఏం ఊరికి పోతే నీలాగా ఈడొకలాగా ఆడొకలాగా ఉండను నేను. ఏడైనా ఒకటే ఆడైనా ఒకటే నాకు.
సరేలే, అందుకనే ఆడంటే ఇంటికాడ అన్ని పనులు చేయాలా. పానీలే పాపం అని ఏడు పిలుచుకోవచ్చితే ఓవర్ యాక్టింగ్ చేస్తావా?
ఏం ఓవర్ యాక్షన్ చెప్పు చెప్పు చెప్పు, ఏం చేసినా చెప్పు
సరే సరే, ఏమో
చెప్పు గజని.
ఏం చేయనట్టుగా ఏం లేదు.